రాష్ట్ర ప్రభుత్వం రైతులకు, మహిళలకే కాదు ప్రభుత్వ బడుల్లో చదువుతున్న విద్యార్థిని విద్యార్థులకు విద్యతో పాటు టాయిలెట్లు, ఆయాలు, స్కైవెంజర్స్ మెరుగైన సౌకర్యాలు కల్పించాలని badangpet deputy mayor Ibrahim Shekar మంత్రి శ్రీధర్ బాబును కోరడంతో స్పందించిన మంత్రి నాయకులకు, అధికారులకు ఆదేశాలు జారీ చేశారు. దీంతో హుటాహుటిన మహేశ్వరం నియోజకవర్గం Congress party incharge Kichannagari Lakshma Reddy, Badangpet mayor Parijatha Narasimha Reddy, Congress party కార్పొరేటర్లు, నాయకులు, అధికారులతో కలిసి మల్లాపూర్, బాలాపూర్, బడంగ్పేటలోని ప్రభుత్వ పాఠశాలను పరిశీలించారు. అధ్వానంగా ఉన్న టాయిలెట్లను చూసి అవాక్కయ్యారు. అధికారులతో చర్చించి వెనువెంటనే సిబ్బందిని నియమించాలని ఆదేశాలు జారీ చేశారు.
పేదల పక్షాన పేదలు ఖర్చు తగ్గే విధంలో అన్ని ప్రభుత్వాలు కూడా కొంచెం నిర్లక్ష్యం వహిస్తుంది అనేది నేను గమనిస్తున్నా సార్. సార్ మీకు కూడా తెలుసు, నాటి ప్రభుత్వంలో కూడా ఎన్నోసార్లు ప్రభుత్వ పాఠశాలల్లో అంటే గవర్నమెంట్ ప్రభుత్వ పాఠశాలలో సార్ పేద అమ్మాయిలు మంచినీళ్లు తాగాలంటే భయపడుతున్నారు సార్. మంచినీళ్లు తాగాలంటే, ఎందుకంటే టాయిలెట్ ఎక్కడ మేము చేయాలనే కోణంలో అమ్మాయిలు, ముఖ్యంగా పేద అమ్మాయిలు ఇబ్బంది పడుతున్న అంశాన్ని మేము చెప్పే కంటే కూడా మీరు ఎంక్వైరీ చేసినా తెలుసా సార్. అంటే ఈరోజు మేము ఇన్ని కోట్ల రూపాయలు పెడుతున్నాం సార్, ఇన్ని కోట్లు, రోడ్లు, డ్రైనేజీలు, లైట్లు అన్నీ పెడుతున్నాం సార్. కానీ వీళ్ళకందరూ ఓట్లు వేస్తేనే మనమందరం లీడర్లం అయినాం సార్ ఈరోజు. అంటే ఆ పిల్లలు చదువుకునే తల్లిదండ్రులు ఓట్లు వేస్తేనే మనం ఈరోజు లీడర్లం అయినాం. మనం వాళ్ళ తల్లిదండ్రుల భవిష్యత్తు గురించి ఆలోచిస్తున్నాము, ఆ తల్లిదండ్రులు వాళ్ళ పిల్లల భవిష్యత్తు గురించి ఆలోచిస్తారు. కానీ ఆ పల్లె పిల్లల భవిష్యత్తు గురించి మనం ఆలోచిస్తలేము అనేది నేను గమనిస్తున్నా సార్. ఎందుకంటే ఆ పిల్లల భవిష్యత్తు లేకపోతే వాళ్ళ భవిష్యత్తు ఏమున్నా సార్ ఈరోజు.
Badangpet corporation mayor Parijathamma గారి రిక్వెస్ట్ మేరకు, కార్పొరేటర్ల రిక్వెస్ట్ మేరకు శ్రీధర్ బాబు గారు ఇక్కడికి రావటం, మంత్రి గారు, ఇన్ఛార్జ్ మంత్రి గారు ఇక్కడ డెవలప్మెంటల్ యాక్టివిటీస్ ఫౌండేషన్ వేసిన తర్వాత స్కూళ్ళల్లో సమస్యల గురించి చెప్పడం జరిగింది. దానికి అనుగుణంగా ఇమ్మీడియట్గా నన్ను మరియు మేయర్ గారిని కార్పొరేటర్లతో అన్ని స్కూళ్ళు విజిట్ చేయమని, సమస్యలు లేని స్కూల్స్గా మార్చాలని ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అందులో అందులో భాగంగానే ప్రయారిటీగా బాత్రూమ్లు ఉన్నాయా లేదా, ఉంటే సరిపడే ఉన్నాయా లేదా, మూడు స్టాఫ్కు టాయిలెట్స్ ఉన్నాయా లేదా, తర్వాత అమ్మాయిలకు సపరేటు అబ్బాయిలకు సపరేటు టాయిలెట్స్ ఉన్నాయా లేదా, ఉంటే వాటిలో నీళ్లు ఉన్నాయా లేదా, తర్వాత వాటిని క్లీనింగ్ చేసే మనుషులు ఉన్నారా లేదా అనేది వెరిఫై చేయించడం జరిగింది. సో ఈ వారం రోజుల లోపట ఇవి అన్నిటిని రిపోర్ట్ తయారు చేయడానికి మరి కమిషనర్ గారికి మేయర్ గారు మేము తెలియజేయటం జరిగింది, మంత్రి గారు కూడా. సో ఇవన్నీ రిపోర్టు తయారు చేయమని చెప్పాం. ఈ ఇక్కడ విజిట్ చేసి ఆఫీసరు, కమిషనర్ గారు, ఎంఈఓ గారు ప్రతి స్కూల్ విజిట్ చేసి లిస్టు తయారు చేయమని చెప్పాం. వాటిని ఎస్టిమేట్ చేయమని చెప్పాం. దాన్ని ఇమ్మీడియట్గా ప్రయారిటైజ్ చేసి కంప్లీట్ చేయాలని డిసైడ్ చేశాం. అదేవిధంగా ఇక్కడ గాంజాయి అమ్ముతున్నట్టుగా మాకు నోటీస్కి వచ్చింది. సో ఎంటైర్ పోలీస్ డిపార్ట్మెంట్ ముఖ్యమంత్రి గారు కూడా చాలా సీరియస్గా ఉన్నారు. ఇప్పుడు కూడా నేను పోలీస్ డిపార్ట్మెంట్ తోటి మాట్లాడినాను. తాగుతున్నాడు కాదు, తాగుతున్న వాడి త్రూ అసలు ఎక్కడి నుండి వస్తుంది, అది ఎక్కడ అమ్ముతున్నారో దాన్ని పట్టుకొని వాళ్ళందరినీ జైలు వేయాలని అందరికి ఆదేశాలు ఇవ్వటం జరిగింది. సో అది ప్రివెంట్ చేస్తాం. తర్వాత ఈ పిల్లలకు చదవాలనే కోరికను క్రియేట్ చేయడానికి స్పెషల్గా ఇప్పుడు ట్రైనింగ్ కూడా ఇవ్వబోతున్నాం. గవర్నమెంట్ ఎక్కడన్నా టీచర్లు లేని దగ్గర గవర్నమెంట్ టీచర్ వచ్చే వరకు మేము కేఎల్ఆర్ ట్రస్ట్ తరఫున ఇక్కడ టీచర్లను కూడా ఇవ్వటానికి మనం నిర్ణయం తీసుకోవటం జరిగింది. సో ఏది ఏమైనా ఎడ్యుకేషన్ చాలా ముఖ్యం. చదువు ఉంటే సంస్కారం వస్తుంది, తర్వాత ఉద్యోగం చేయగలడు, తర్వాత సంపాదించగలడు, ఆయన సమస్యలను ఆయన తీర్చుకోగలడు. ఇప్పుడు సమస్యలు ఎందుకు వస్తున్నాయి? ఆయనకు సంపాదన లేక సమస్యలు వస్తున్నాయి. సో సంపాదన రావాలి అంటే ఉద్యోగం కావాలి, ఉద్యోగం కావాలంటే చదువు కావాలి. చదువే లేకపోతే ఇంకా మొత్తం సిస్టమే కొలాప్స్ అయిపోతా ఉంది. కనుక దీని మీద ఎడ్యుకేషన్ మీద ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా ఈ ఎడ్యుకేషన్ మీద చాలా కాన్సన్ట్రేట్ చేస్తా ఉన్నది మా ప్రభుత్వం. తర్వాత ఈ ఇప్పుడు వినూతనమైన పద్ధతుల ద్వారా ఒక విప్లవాత్మకమైన మార్పు అన్ని రంగాలలో తీసుకురావాలనేది మా ప్రభుత్వ ఆలోచన. అందులో ప్రయారిటీగా ఎడ్యుకేషన్ మీద మేము కాన్సన్ట్రేట్ చేస్తున్నాం. అందులో భాగంగానే శ్రీధర్ బాబు గారు మా ఇన్ఛార్జ్ మంత్రి గారి ఆదేశాల ప్రకారం ఈ రోజు ఇక్కడ విజిట్కి వచ్చారు. అందరు టీచర్లు మాట్లాడా నేను, ఏమ్మా మీరందరూ సీనియర్ టీచర్లు అందరూ ఇక్కడ కనబడుతున్నారు, ఏమ్మా ఇక్కడ అందరు కనబడుతున్నారు, ఏం సంగతి అంటే మాకు ఇన్ని రోజుల తర్వాత మాకు న్యాయంగా ధర్మంగా ట్రాన్స్ఫర్లు జరిగాయి, ట్రాన్స్పరెంట్ గా జరిగాయి. మేము ఎవరికి దండం పెట్టలే, ఎవరికి లెటర్ ఇయ్యలే, ఎవరికి పైరవికోలే. మా మా కంప్యూటరే ఆటోమేటిక్ గా మాకు ట్రాన్స్ఫర్లు చేయించే సిస్టమ్ తీసుకొచ్చినందుకు సంతోషాన్ని వ్యక్తపరిచారు. అది నేను టీచర్ల తరఫున ముఖ్యమంత్రి గారికి ఆ సిస్టమ్ క్రియేట్ చేసినందుకు నేను కృతజ్ఞత తెలియజేస్తున్నా. సో ఇంకా టీ ఇట్లాంటి అన్ని డిపార్ట్మెంట్లలో కూడా పారదర్శకంగానే జరగాలనేది మా ఆలోచన.
కార్పొరేషన్ లోని ఆ గౌరవ మంత్రివర్యులు దుద్దిల్ల శ్రీధర్ బాబు అన్నగారి ప్రోగ్రాం రోజు తన దృష్టికి వచ్చిన అంశాన్ని ఏదైతే ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల నిర్వహణ కొరకు కొన్ని అంశాలు అంటే శ్రీధర్ బాబు అన్న దృష్టికి వచ్చినందుకు మరి అన్న ఆదేశాల మేరకు ఈ రోజు గౌరవ మన కంటెస్టెడ్ ఎమ్మెల్యే గారు మరి మన kishanagari lakshma reddy అన్నతో పాటు మన గౌరవ కార్పొరేటర్ రమాదేవి గారు, అలాగే స్కూల్ స్టాఫ్ అందరూ కూడా మన గౌరవ సంబంధించినటువంటి నాయకులందరూ కూడా ఈ రోజు ఈ కార్యక్రమానికి విచ్చేసి ఉన్నారు. ఆ మల్లాపూర్, బాలాపూర్, ఇక్కడ బడంగ్పేట స్కూల్లో విజిట్ చేయడం జరిగింది. ఆ మా పాలకవర్గం ఎన్నికైనప్పటి నుంచి కూడా నాలుగు సంవత్సరాల నుంచి స్పెషల్ గా ఎక్కడ కూడా మన పిల్లలు, మన ప్రాంతం పిల్లలు ఉన్న వాళ్ళే పేద బడుగు బలహీన వర్గాల పిల్లలు ప్రభుత్వ పాఠశాలకు కానివ్వండి, అంగన్వాడీ స్కూల్ కానివ్వండి, హెల్త్ సెంటర్ కానివ్వండి, వీటన్నింటిని వీళ్ళు ఉపయోగించుకుంటారు కాబట్టి మినిమం నీడ్స్ కల్పించాల్సిన అవసరం మాకుందని చెప్పేసి గతం నుంచి కూడా ఇప్పటి వరకు చేస్తూ వస్తున్నాము అభివృద్ధి కార్యక్రమాలు. హెల్త్ సెంటర్ కానివ్వండి కట్టియడం, దానికోసం ఫండ్ కేటాయించడము, ఇక్కడ స్కూల్లో టాయిలెట్స్ కట్టియడం కానివ్వండి, బడంగ్పేట స్కూల్లో ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ పెట్టి టాయిలెట్స్ కట్టియడం జరిగింది. మరి అంగన్వాడీ సెంటర్ నాదరులకు సంబంధించి కూడా ఫండ్ పెట్టడం జరిగింది. ఇట్లా ప్రతి ఒక్క అంశాన్ని తీసుకెళ్తున్నాం. కానీ ఎంత తీసుకెళ్ళినప్పటికీ ఒక ఒక సైడు రోడ్లు వేయడము, డ్రైనేజీ సదుపాయం కల్పించడం, మంచినీటి సదుపాయం కల్పించడం, ఇంకో సైడు ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఈ ఈ యొక్క అంశాలను పరిగణలోకి తీసుకోవడం అనేది బడ్జెట్ కి కొంచెం సంబంధించిన విషయము, ఇబ్బందికరంగా ఉంది. మరి మన మంత్రి గారి దృష్టికి తీసుకెళ్తే మీ బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో ఎన్ని పాఠశాలలు ఉన్నాయో అన్ని పాఠశాలలకు మినిమం నీడ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని ప్రభుత్వం దృష్టికి తీసుకురండి, మేము కావాల్సిన సదుపాయాలు కల్పిస్తామని హామీ ఇచ్చి ఉన్నారు. ఈ రోజు మమ్మల్ని పంపించి ఉన్నారు. అందుకని ఈ విజిట్ కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. మరి ప్రభుత్వం రాగానే మొట్టమొదటిగా మీరందరూ చూసుకున్నట్టయితే ముఖ్యంగా ఆరోగ్యానికి ప్రయారిటీ ఇచ్చి ఆరోగ్యశ్రీని పది లక్షలకు వరకు పెంచారు. దాంతో పాటు స్కూల్లో ప్రతి స్కూల్లో ప్రతి కార్పొరేషన్ లో ఉన్నటువంటి స్కూళ్ళని తీసుకొని ప్రతి ఒక్క స్కూల్ కి రిపేర్స్, చిన్న చిన్న రిపేర్స్, ఫ్యాన్లు లేవా, కిటికీలు లేవా, లైట్లు లేవా, వీటన్ని ఇవన్నీ ఉంటేనే పిల్లలు చదువుకోగలుగుతారని ప్రతి ఒక్క స్కూల్ కి ఎనిమిది స్కూళ్ళ చొప్పున ఈ రోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ కి మాత్రమే ఎనిమిది లక్షలు కేటాయించి ఉన్నారు. ఆ పనులు కూడా అయిపోవడం జరిగింది. దాంట్లో ఇంకా మిగిలిన పనులు కొన్ని ఉన్నాయి, వాటిని కూడా నెక్స్ట్ స్టెప్ అంటే నెక్స్ట్ స్టెప్ ఇంకేమి అవసరం ఉంటాయి అనేది కూడా ప్రభుత్వం తీసుకుంది, ఆల్రెడీ టేకప్ చేస్తుంది. మరి టీచర్స్ కొరత అని ఇక్కడ వచ్చినప్పుడు చెప్పడం జరిగింది. కానీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటి బాధ్యతగా పదేళ్ల నుంచి ఇబ్బంది పడుతున్నటువంటి టీచర్లు ఈ రోజు ఎవరు అవసరం లేకుండా మన కేఎల్ఆర్ అని చెప్పినట్టు స్వచ్ఛందంగా ట్రాన్స్పరెంట్ గా వాళ్ళకి ఉద్యోగాలు ట్రాన్స్ఫర్లు చేయడం జరిగింది. మరి కొంతమంది ఏదైతే ఒక కొన్ని సబ్జెక్టులకు సంబంధించి సరైన టీచర్లు లేనందువలన కేఎల్ఆర్ ట్రస్ట్ నుంచి అన్న కూడా టీచర్లను పంపిస్తా అనడం చాలా సంతోషమైన విషయము. ఎందుకంటే ఏదో ఒక సబ్జెక్ట్ లో వీక్ ఉన్న పిల్లలు మళ్ళీ ఎగ్జామ్ రాసేటప్పుడు అదొక్కటే పాయింట్ వాళ్ళని కిందకి అంటే దిగజారుస్తారు, మొత్తం ఎంత డౌన్ ఫాల్ అయిపోతారు. దానివల్ల ఒక సబ్జెక్ట్ వెనుకబడడం వల్ల డౌన్ ఫాల్ అయిపోతారు. కాబట్టి అట్లాంటిది లేకుండా ఈ రోజు బడంగ్పేట మున్సిపల్ కార్పొరేషన్ లో ఉన్నటువంటి ప్రభుత్వ పాఠశాలన్నిట్లలో ఎంతమంది టీచర్స్ అవసరం ఉన్నారో నేను కేఎల్ఆర్ అన్నగారికి రిక్వెస్ట్ చేసిన వాళ్ళందరినీ కూడా పంపిస్తానని చెప్పడం జరిగింది. కాబట్టి మా కార్పొరేషన్ తరఫున, మా కార్పొరేటర్లు, మా నాయకులందరి తరఫున ఈ రోజు అన్నకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, మరి రాబోయే రోజుల్లో ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఏ సంస్థలో కూడా ఎటువంటి ఇబ్బంది లేకుండా గవర్నమెంట్ కూడా ఫండ్స్ తీసుకురావడానికి అవకాశం కల్పించాలని కోరుతూ ఉన్నాను. Thank you అన్న, thank you so much మీ మీరు అందరు విజిట్ చేసినందుకు thank you so much.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.